రైట్, ఇక నేను డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్తా. ఈ అంశాన్ని ఒక్కసారి మీరే చూడరు, అసలు ఏం జరుగుతుంది ఏం కథ అంటే మీకే అర్థమైపోతుంది. ఒక్కసారి చూసిల్లా అర్థమైందా ఈ పేరు? నయీం గ్యాంగ్ మళ్ళీ యాక్టివ్, మళ్ళీ జనంలోకి నరరూప రాక్షసుడి అనుచరులు. నాడు చంద్రబాబు పాలు పోసి పెంచిన నయీం, ఎందరో ఉద్యమకారులు ప్రాణాలు తీసిన కిరాతకుడు. పోలీస్ కోవర్టుగా కాకీలతో అత్యంత సన్నిహిత సంబంధాలు. తర్వాత ఏకుమేకవ్వడంతో కేసీఆర్ సమయంలో ఎన్కౌంటర్, అజ్ఞాతంలోకి వెళ్లిపోయిన నయీం అనుచరులు. రేవంత్ సర్కార్ రాకతో మళ్లీ జనంలోకి వచ్చిన గ్యాంగ్, వ్యతిరేక వర్గంపై ఉసిగొలిపేందుకు వినియోగించుకునే ప్లాన్. తొంభయో దశకం రోజులు మళ్లీ రానున్నాయా? భయాందోళనలో ఉద్యమకారులు, పౌర హక్కుల సంఘం నేతలు. చంద్రబాబు పాలుపోసి పెంచిన విషనాగు నయీం, ప్రజాగాయక ప్రజాగాయని బెల్లి లలిత, పౌర హక్కుల నేత పురుషోత్తం వంటి ఎంతో మంది ఉద్యమకారులను, పౌర హక్కుల నేతలను, మావోలను అత్యంత కిరాతకంగా హతమార్చిన నరరూప రాక్షసుడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలోనే నయీం గ్యాంగ్ అంటే నాడు ఓ భయం. చీకటి సామ్రాజ్యానికి అతడు అధినేత. తొంభైవ దశకం చివర్లో మొదలైన అతడి ప్రస్థానం రెండు వేల పదహారులో ఎన్కౌంటర్ అయ్యే వరకు అప్రతిహతంగా సాగింది. కోవర్టుగా మారి మావోయిస్టుల రహస్యాలను అందించి పోలీసులకు దగ్గరయ్యాడు. కాకీలతో ఏర్పడ్డ ఆ సంబంధాలే తాను డాన్గా తీర్చిదిద్దాయి. దందాలు, సెటిల్మెంట్లు, హత్యలతో తెలుగు రాష్ట్రాలలో భయానకరమైన వాతావరణాన్ని సృష్టించిన నయీంకు పెద్ద గ్యాంగ్ ఉండేది. ఆ గ్యాంగ్ నేడు మళ్ళీ యాక్టివ్ అవుతుంది. ప్రస్తుత పాలకులు ఆ గ్యాంగుకు పాలు పోసి పెంచుతున్నారని, తమకు నిద్ర లేకుండా చేస్తున్న వారి వారి పని పట్టేందుకు ఈ గ్యాంగును వినియోగించుకుంటున్నారని తెలిసింది. తమ తమ చేతికి మట్టి అంటకుండా పని పూర్తి చేసేలా ఈ గ్యాంగును రంగంలోకి దింపిందని విశ్వసనీయ వర్గాల సమాచారం. అర్థమైందా ఇప్పుడు ఏం జరుగుతుంది నా తెలంగాణలో అంటేది? నయీం గ్యాంగ్ ఈ పేరు వింటేనే ఇప్పటి జనం వెన్నులో ఒక సన్నని వణుకు పుడుతుంది. నయీం చచ్చి ఎనిమిదేళ్ళు అవుతున్నా ఇంకా జనం నోళ్లల్లో నానుతూనే ఉన్నాడు. విద్యార్థి దశల్లోనే ఎన్ఎస్యుఐ నాయకుడిగా, తర్వాత విప్లవ కార్యక్రమాలలో చురుకైన పాత్ర పోషించిన అక్కడి నుంచి బయటికి వచ్చి పోలీస్ కోవర్ట్గా, చివరకు డాన్గా అత్యంత వివాదాస్పద జీవితాన్ని గడిపిన నయీం కేసీఆర్ హయాంలో రెండు వేల పదహారు ఆగస్టు ఎనిమిదిన పోలీస్ ఎన్కౌంటర్లో చనిపోయాడు. నయీం అక్కడితో నయీం చాప్టర్ క్లోజ్ అయిపోయింది అనుకున్నారంతా. అతడి అనుచరులకు కూడా గట్టి ఎదురుదెబ్బ తగిలిందని భావించారంతా. అయితే తాజాగా నయీం గ్యాంగ్ నెట్వర్క్ మళ్లీ ప్రాణం పోసుకుందని తెలుస్తుంది. చెట్టుకొకరు పుట్టకొకరు వెళ్లిన వాళ్లను రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు చేరదీస్తున్నారని సమాచారం. తమకు వ్యతిరేకంగా ఉన్న వారిపై ఆ గ్యాంగు సభ్యులను ఉసుగొలుపుతున్నారని విశ్వసనీయ వర్గాల సమాచారం తెలిసింది. పాలకులకు పంటి కింద రాయిలా మారుతున్న వారిని కథం పట్టించేలా పని జిల్లాలలో అజ్ఞాతంలో ఉన్న నయీం అనుచరులకు అప్పగించినట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో శుక్రవారం కొండారెడ్డిపల్లిలో మహిళా జర్నలిస్టులు సరిత విజయరెడ్డిపై జరిగిన దాడి ఓసారి పరిశీలిస్తే దీనికి సంబంధించిన లింకు దొరుకుతుంది. సీఎం రేవంత్ రెడ్డి సొంత ఊరులో మహిళా జర్నలిస్టులపై జరిగిన భయానకరమైన దాడి వారు తిరుగు ప్రయాణంలో వెల్దండ పిఎస్కు వెళ్లిన విషయం తెలిసింది. అక్కడ పోలీస్ స్టేషన్లో సంజీవ్ అనే వ్యక్తి వీరిపై ఏ విధంగా ప్రవర్తించారో కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నా అంటే ఈ మ్యాటర్ అంతా చూసారు కదా, సరే, నయీం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నల్గొండ జిల్లాకు సంబంధించి అత్యంతంగా ప్రతి ఒక్కరికి తెలుసు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో నయీం పేరు తెలియని వారు ఉండరు. ఇక ఇంకొక అడుగు ముందుకేస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇతర రాష్ట్రాలతో అనేక సత్సంబంధాలు ఉన్నాయి, అనే గ్యాంగ్ పూర్తి స్థాయిలో ఉన్నదనేది చాలా వరకు కూడా చూస్తున్న పరిస్థితి. మరి ఈ నయీం గ్యాంగ్ నయీం గ్యాంగ్ను రేవంత్ రెడ్డి వర్గం ఎందుకు పెంచి పోషిస్తుంది? నయీం గ్యాంగుతో రేవంత్ రెడ్డికి అసలు సంబంధం ఏంది? నయీం గ్యాంగ్కు సంబంధించిన చాప్టర్ రెండు వేల పదహారులో పూర్తయిన తర్వాత మళ్ళీ వాళ్ళకి సంబంధించి ఒక్కొక్కరిని ఎందుకు నిద్రలేపే ప్రయత్నం చేస్తున్నారు? మరొకసారి ఎవరైతే మాజీ మావోయిస్టులుగా పనిచేస్తారో వాళ్ళందరినీ కూడా ఎందుకు పోషిస్తున్నారు? వివిధ ఏంది వివిధ వర్గాలకు సంబంధించి అంటే అల్లరి మూకలకు, రౌడీ మూకలకు, గ్యాంగులకు పనిచేసిన వారందరినీ ఏం చేయబోతున్నారు? ఇప్పుడు క్లియర్ కట్గా మీకు చెప్పే ప్రయత్నం అయితే నేను చేయబోతున్నాను. అసలు ఏం జరుగుతుంది అని మీకు అందరికీ కూడా అర్థం కావాలి. ఒక్కసారి తెలంగాణ రాష్ట్ర బిడ్డలారా, తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, ఓ తల్లులారా, మీ తల్లి మీ కొడుకు బిడ్డల గర్భకోశాన్ని మిగిల్చుకుంటారో దీన్ని ఇంతటితో ఆపేస్తారో మీ ఇష్టం. కానీ వాస్తవ కోణాల ప్రతిదృశ్యం మాత్రం వైఆర్టీవీ చెప్తూనే ఉంటుంది. నయీం గ్యాంగ్ను పెంచి పోషించడానికి కారణమేంటి? ఇప్పుడు నయీం గ్యాంగ్ను తెర మీదకి తీసుకురావడానికి కారణమేంటి? రౌడీ మూకలను తెర మీదకి తీసుకురావడానికి కారణమేంటి? గ్యాంగ్ స్టార్లను తెర మీదకి తీసుకురావడానికి కారణమేంటి? మాజీ మావోయిస్టులుగా పనిచేసిన వారిని గ్యాంగు తెర మీదకి తీసుకురావడానికి ప్రభుత్వం ఎందుకు తెర మీదకి తీసుకొస్తుంది? దీంట్లో చాలా విస్తుపోయే నిజాలుంటాయి. ఒక్కొక్కటిగా.